బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న, నా పేరు సత్యనారాయణ.
ఏం పని చేస్తారు?
కూలీనాలి.
ఎలా ఉందో? పర్లేదు ఆదాయం?
ఇప్పుడు ఆదాయం ఆదాయం పర్లా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది అసలు కూటమి ప్రభుత్వ పరిపాలన?
ఇప్పుడు ప్రస్తుతానికి బాగుంది, తర్వాత సంగతి చెప్పలేము. ఇప్పుడు బాగుంది, నష్టమేం లేదు. మాకే ఇస్తున్నాడు, చేస్తున్నాడు చాలు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ మీద ఆరు పథకాలు అమలు చేస్తుంది.
అది
ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు.
అమలు చేశారు. ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా మాకు ఇప్పుడు ప్రస్తుతానికి గ్యాస్ బండ్లు అన్నారు, గ్యాస్ బండ్లు రావట్లా.
ఎలా అనిపించింది ఆ మూడు పథకాలు?
గ్యాస్ బండ్లు ఆ గ్యాస్ బండ్లు ఒకటి ఇవ్వట్లా, ఏంటంటే అవి ఒకటి రావట్లా, అవి ఒకటే. ఇంకా అడవన్నీ బాగానే ఉన్నాయి. మాకు పింఛనీ వస్తుంది, ఏం బాధ ఏం లేదు. ఈ కోటా బియ్యం వస్తున్నాయి. అది కొంతమందికి పిల్లల స్కూల్కి ఏమో కొంతమంది పండి కొంతమంది పళ్ళ, అవి చాలా రిస్కుల్లో ఉన్నాయి. అది ఒకటి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఇప్పుడు మంచిది మంచిది మనం ఏదనుకుంటే చెయ్యాలి, అంతవరకే. కానీ మేము ఇది పెట్టమన్నాం అది పెట్టమన్నాం చెప్పకూడదు. మీకు ఓపిక ఏది ఉంటే అది అది మంచి పని. అది
బాబు ఇప్పుడు చూసుకుంటే గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు విడతలు పెంచిచ్చారు. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు వెంటనే ఇవ్వటం అందించడం జరుగుతుంది. ఎలా అనిపించింది అసలు?
ప్రస్తుతానికి మా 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 లాంటి వాడికి ఇచ్చినా ఇవ్వకపోయినా వికలాంగులకి ఇస్తాం చాలా మంచిది నన్ను అడిగితే. అది ఎందుకంటే వాళ్ళు ఎటు వెళ్ళలేరు, చేయలేరు. ఇప్పుడు మేము ఉన్నాం, రోడ్ల మీద తిరుగుతాం తిరుగుతాం చేస్తాం, వాళ్ళకే ఇస్తాం మంచిది నాకు నాకు తెలిసాక.
బాబు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి వాళ్ళు కూలీ నాలి చేసుకుని ఏదో రూపాయి తెచ్చుకుంటారు కదా, మీరు ఎప్పుడన్నా అన్న క్యాంటీన్లో భోజనం చేశారా?
ఇంతవరకు ప్రస్తుతం నేను వెళ్ళలేదు నాన్న. అది
కానీ ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లో భోజనం అందించడం ఎలా ఉంది? పథకం ఎలా ఉంది?
చాలామంది వెళ్తున్నారు కానీ చాలా బాగున్నాయి అంటున్నారు నాన్న. తింటున్నారు, వస్తున్నారు, టిఫిన్ కూడా బాగుంది అంటున్నారు. అది
నిజంగా ఐదు రూపాయలకి నాణ్యతగా పెడుతున్నారంట.
అసలు రాదు నాన్న, సాంబార్ రాదు, సాంబార్ రాదు. అది సరే నేను ఆగుతా అతను చెప్తాడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది?
అప్పుడు చాండాలంగా ఉన్న ఇప్పుడు రోడ్లు అవి పోతున్నారు నాన్న, గట్టిగా పోతున్నారు రోడ్లు మట్టుకు, ఎక్కడ చూసినా పోతున్నారు. పనికిరాని రోడ్లు బాగానే ఉన్నాయి, రోడ్లు గట్టిగా పోతున్నారు. అది
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, అమరావతి రాజధాని పూర్తవుద్దంటారా?
అవుద్ది అనుకుంటాం మేము. ఏంటి అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఆడు చెప్పాడు ఇంతవరకు అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్నాడు. అవన్నీ కాకుండా అమరావతిని బాగు చేస్తే, ఎందుకంటే నలుగురు నాలుగు పక్కలు వస్తారు, ఇక్కడి నుంచి వెళ్తాం అక్కడి నుంచి వెళ్తాం, నలుగురు శుభ్రం చూస్తాం.
రైతులకి
అది కూడా పోలవరం కూడా బాగా చేస్తున్నారు. అది అంతే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులకి త్వరలో అన్నదాత సుఖీభవ పేరున ఇరవై వేల రూపాయలు వేస్తా అంటున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం రైతులకి ఇరవై వేల రూపాయలు అందిస్తా అంటారా?
మనకు తెలియదు అన్నది అది నా కుటుంబం మనకి మనకు తెలియనప్పుడు మనం చెప్పలేము. అది
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం విద్యార్థులకు చదువుకుని ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళకి ఇరవై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందా?
చెప్పలేము నాన్న, వాళ్ళ ఇష్టం అది. మనం మనమే మనం చదువుకోలే పెట్టదు వాళ్ళే రా మాకు ఏంటి విన్నావా, అది ఇస్తే ఇవ్వచ్చు, వాళ్ళ ఇష్టం.
బాబాయ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఇసుకు చెప్పలేము మనం. ఆ రోజుకి ఎవరో జనాలు అటు మాట్లాడతారు, అది మనం చెప్పలేని విషయం, మనం చెప్పలేని విషయం మనం చెప్పలేం కదా.
మీ ఎమ్మెల్యే గారి పేరు?
మా ఎమ్మెల్యే గారి పేరా ఏం పేరు? సంటి గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
పర్లా బాగానే చూస్తున్నాడు, బాగా నాలుగు పక్కలు తిరుగుతున్నాడు,
ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
బాగా తిరుగుతున్నాడు, బాగా చేస్తున్నాడు. ప్రస్తుతానికి ఏమవుతుందో తెలియదు కానీ ఇప్పుడు బాగానే ఉంది.
మీలాంటి వృద్ధులకి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
మాలాంటి వాళ్ళు కంటే మనం ఏం చెప్తున్నానా, పది మంది కలిస్తే ఒక రోజున మాట్లాడితే సరిపోతాం. నిజామాయితీ మాకు ఒకళ్ళు నేను ఒక్కడిని మాట్లాడితే కుదరదు.